శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అర్జున విషాద యోగంలో ఈరోజు మనం 43, 44 శ్లోకాలను తెలుసుకుందాం. అర్జునుడు యుద్ధం వల్ల కలిగే నష్టాలను వివరించే దాంట్లో ఇంతకు ముందు శ్లోకాల్లో యుద్ధం వల్ల వంశం నాశనం అవుతుందని, కులస్త్రీలు చెడిపోయి వర్ణ సంకరం కారణంగా అవాంఛిత సంతానం కలగటం వల్ల పూర్వీకులకు పిండ ప్రదానాలు ఆగిపోతాయని, వారందరూ నరకానికి పోతారని వాదించాడు. ఆ వాదనను కొనసాగిస్తూ ఇప్పుడు 43వ శ్లోకంలో దోషైరేతై కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతి ధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. వంశాన్ని నాశనం చేసే వారి యొక్క ఈ దుష్ట పనుల వలన వర్ణ సంకరానికి అంటే అవాంఛిత సంతానానికి కారణమయ్యే ఈ చర్యల వలన శాశ్వతమైన కులధర్మాలు మరియు జాతి ధర్మాలు అంటే సామాజిక కుటుంబ సంక్షేమ కార్యక్రమాలు, సంప్రదాయాలు ఇవన్నీ నశించిపోతాయి అని అంటున్నాడు. దోషై రేతై కులజ్ఞానాం అంటే ఇట్టి దోషములచే కులఘాతకముల యొక్క అంటే ఈ విధమైన పాపపు పనులచే దుష్కార్యాలచే కులాన్ని నాశనం చేసే వారి యొక్క వర్ణసంకరకారకై వర్ణసంకరాన్ని కలిగించే అంటే అవాంఛిత సంతానాన్ని కలిగించే జాతి ధర్మాలు నశించిపోతాయి. ఉత్సాద్యంతే జాతి ధర్మాః, జాతి ధర్మాలు నశించిపోతాయి. జాతి ధర్మాలు అంటే మనుష్య జాతి ధర్మాలు అంటే సామాజిక ధర్మాలు, సమాజ సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా నశించిపోతాయి. అంతేకాదు కులధర్మాశ్చ శాశ్వతాః, సనాతనములైనటువంటి కుల ధర్మాలు, కుటుంబ సంప్రదాయాలు, వంశధర్మాలు ఇవన్నీ కూడా నాశనమైపోతాయి అంటున్నాడు.
ఎందుకని? యుద్ధంలో అందరూ మరణించినప్పుడు ఇలా ధర్మాలు చెప్పేవారు లేక అధర్మాలు పాటించేవారు ఎక్కువైపోతారు. అందువల్ల వంశాలు సంకీర్ణమైపోవటం వల్ల వర్ణ సంకరం ఎక్కువైపోతుంది. జాతి ధర్మాహ అంటే మనం పుట్టినప్పుడు మనుష్య జాతికి కొన్ని ధర్మాలు ఆచరించాలి. ఆ ధర్మాలకు లోబడి మనుష్య జాతిలో పుడతాం. ఉదాహరణకు ఉద్యోగంలో చేరినప్పుడు మనం కొన్ని కర్తవ్యాలు పాటిస్తాము అని, పాటించాలి అని చేరతాం. ఆ నియమాలను ఖచ్చితంగా పాటించాలి. అంటే ఉదాహరణకి పై అధికారి చెప్పిన మాట వినడము, ఆయన చెప్పిన పనులు చేయటము, ఇంకా సంస్థను అభివృద్ధిలోకి తీసుకురావటము, ఇవన్నీ కూడా ఆ ఉద్యోగంలో చేరిన వ్యక్తి చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనిషికి పై అధికారి పరమాత్మ కాబట్టి పరమాత్మ ఆజ్ఞను పాటించాల్సి ఉంటుంది. మరి ఆ ధర్మాలు ఏవే ధర్మాలు ఉన్నాయి అవి చెప్పేవాళ్ళు ఉండరు. ఆ చెప్పేవాళ్ళు ఉండక జాతి ధర్మాలన్నీ నశించిపోతాయి. అలాగే కుల ధర్మాలు, ప్రతి కులాలకు ప్రతి వంశాలకు కొన్ని ధర్మాలు ఉంటాయి. వాటిని కూడా చెప్పేవారు లేక అవన్నీ కూడా నాశనమైపోతాయి అంటున్నాడు. పోనీ ధర్మాలు మార్చుకుందాము. ఇప్పుడు సమాజం అందరూ యుద్ధంలో అయిపోయింది, కొత్త సమాజం ఏర్పడింది. ఆ సమాజానికి తగ్గట్టుగా ధర్మాలు మార్చుకోవచ్చు కదా అని ఒక డౌట్ వచ్చినప్పుడు అలా ధర్మాలు మార్చుకోకూడదు. ఎందుకంటే ధర్మం అనేది శాశ్వతం. ఒక సమాజం మారినప్పుడల్లా ధర్మాలు మార్చుకుంటూ పోతే ఇంతకుముందు సమాజం ఉన్నప్పుడు ఆచరించిన ధర్మాలు మరి కరెక్టా కాదా అన్నది తెలియదు కాబట్టి అట్టా ఉండకూడదు. మరి సమాజం మార్పు నచ్చేప్పుడు మార్చుకోవడానికి వీలయ్యేటి వాటిని ఏమంటారంటే కట్టుబాట్లు అంటారు. అంటే ఆ సమాజానికి తగ్గట్టుగా కొన్ని మార్పులు చేసుకోవచ్చు, వాటిని కట్టుబాట్లు అంటారు. ధర్మం ఎప్పుడు శాశ్వతము. మరి ఈ ధర్మాలు, శాశ్వతమైన ధర్మాలు పాటించకుండా విఘాతం ఎవరు కలగజేస్తున్నారు అంటే యుద్ధం ప్రారంభించిన వాళ్ళు, అంటే మనం చేస్తున్నాము కాబట్టి ఈ యుద్ధం వద్దు అని అర్జునుడి యొక్క వాదన.
44వ శ్లోకం. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసః భవతీత్యను సుష్రుమ. ఓ జనార్దన కృష్ణ, కుటుంబ ఆచారాలను, ధర్మాలను నాశనం చేసిన వారికి శాశ్వతంగా నరకంలోనే నివాసం ఉంటుంది అని నేను పండితుల నుండి విన్నాను. పోనీ యుద్ధం జరిగిన తర్వాత ధర్మాన్ని మనం ఆచరించలేని పరిస్థితిలో ఉన్నాము అనుకుందాం. ధర్మాన్ని ఆచరించు, లేకపోతే లేదు, ఏమవుతుంది అనుకుంటారేమో. అలా ధర్మం లేని సమాజాన్ని నడపకూడదు. యుద్ధం అనంతరం ధర్మం ఆచరించలేకపోతే నరకానికే పోతారు అని చెప్తున్నాడు. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం, కులధర్మములు నశించిన మనుషులు నరకే అనియతం వాసః, నరకమునందు నిరవధికముగా నివాసం ఉంటారు. ఎవరు చెప్పారు? భవతీత్యను సుష్రుమ, పండితులు చెప్తే విన్నాను నేను. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే అనియతం వాసః భవతీత్యను సుష్రుమ. కులధర్మాలను పాటించలేకపోతే నరకంలోనే స్థిర నివాసం ఏర్పరచుకోవాల్సి వస్తుంది అని అంటున్నాడు అర్జునుడు. ఎవరు చెప్పారు అనుకుంటున్నారేమో, పండితులు, మహర్షులు, వేదాలు చెప్పాయి. జనార్దన, ఓ కృష్ణ, నువ్వు జనార్దన అంటే జనులకు మంచి చెడులు చూసేవాడివి కదా, నువ్వే మమ్మల్ని నరకానికి పంపిస్తావు, ఎవరో ఎందుకు, ఈ కులధర్మాలన్నీ నాశనం అయిపోయినాయి కాబట్టి అటువంటి మనుషులకు నువ్వే మమ్మల్ని నరకానికి పంపిస్తావు, కాబట్టి ఈ యుద్ధం వద్దు, ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి ఈ యుద్ధాన్ని మానేద్దాము. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే అనియతం వాసః భవతీత్యను సుష్రుమ. ఓ జనార్దన, కులాచారములను నాశనం చేసిన వారు నిరవధికముగా నరకంలోనే ఉంటారని నేను పండితుల నుండి విని ఉన్నాను కాబట్టి, మనకు తెలుసు కాబట్టి అటువంటి నరకంలోనే ఉండాల్సిన అవసరం మనకేంటి, ఈ యుద్ధాన్ని మనం ఆపేద్దాము అని అంటున్నాడు అర్జునుడు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.